హాయ్ అండి. 31st నాడైతే నేనేం పెద్దగా వంటలేం చేయలేదండి. ఎందుకు అంటే 31st నాడు నేను ఇల్లు క్లీన్ చేసిన వీడియో ఒకటి పెట్టాను చూసారు. ఇల్లు క్లీన్ చేసుకునేసరికి చాలా టైం అయిపోయింది. ముగ్గేసి పడుకునేసరికి 12:30 1 గంట అయిపోయిందండి. అందుకని అంటే నేను ఓన్లీ 31st నాడు మరీ ఏమీ చేయకుండా ఉంటే పిల్లలు చిన్నపోతారని టమోటా రైస్ చేసి పెట్టండి, వాళ్ళు ఇష్టంగా తిన్నారు. అయితే ఫస్ట్ నాడైనా ఏమి చేయకపోతే మరి పిల్లలు నాకు బయటకు అడగరు, కానీ వాళ్ళ మమ్మీ ఏం చేయలేదు అన్న ఫీలింగ్ వాళ్ళకు ఉంటుందని నేను ఫీల్ అయ్యి ఏం చేశానంటే చిల్లిగారెలు చేశానండి. అయితే మా పాపకి స్కూల్ ఉంది నిన్న, మా బాబుకి లేదు, వాడు ప్రైమరీ 4th class చదువుతున్నాడు, అందుకని వాడు ఇంట్లోనే ఉన్నాడు. అయితే ఇంకా ఆఫ్టర్నూన్ అయ్యేసరికి ఏం పెట్టాలని ఆలోచించి వాడికి ఏదైనా చేసి పెడదామని ఇట్లా గారెలు పప్పు ముందే నానబెట్టుకుని ఉంచుకున్నా అండి. మిక్సీ చేసి ఇది గారెలు వేసానండి. ఆ గారెలు కూడాను కొన్ని కొన్ని ఏంటంటే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర కలిపి ఇప్పుడు నేను వేస్తున్న గారెలు అవండి. అంటే డైరెక్ట్గా తినేయచ్చు, కాకపోతే దీనిలోకి చట్నీ చేశాను. మా బాబు చట్నీ చేయి మమ్మీ బాగుంటుంది అంటే పల్లీ చట్నీ చేసి పెట్టాను. వాడి పల్లీ చట్నీ చాలా ఇష్టం. పల్లీ చట్నీతో ఒక 4 గారెలు తినేసరికి వాడికి కడుపు నిండిపోయింది. అయితే ఇలాగా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసి కొన్ని గారెలు చేశానండి. నెక్స్ట్ ఇవి ఈవినింగ్కి వాళ్ళ డాడీకి చికెన్ తెమ్మని చెప్పాడు. వాడు ఆల్రెడీ ఆర్డర్ వేశారు పిల్లలు, అందుకని ఇంకా చికెన్ తెస్తారు కదా అని ఏమీ వేయకుండా ఉత్త పప్పుతో ఉత్త చిల్లగారెలు చేశాను. అంటే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అవేం వేయకుండా ఉత్తగా చిల్లిగారెలు చేశానండి. అసలు ఈ ఏమీ వేయకుండా వేసిన గారెలు చికెన్తో తింటే ఎక్సలెంట్గా ఉంటుందండి. నెక్స్ట్ వీడియో నేను చికెన్తో గారెలు ఎట్లా మేము చికెన్ ప్రిపేర్ చేశాను, ఎలా ఈ గారెలు చికెన్ కాంబినేషన్ ఎట్లుంది అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అయితే ఈ గారెలు యాక్చువల్లీ మన ఆంధ్ర తెలంగాణలో ఇవి స్పెషల్ అండి. ఈ చిల్లుగారెలు అనేవి ప్రోటీన్ రిచ్ ఫుడ్ అండి. అయితే ఈ గారెలు అంటే ఆయిల్ ఫుడ్ కనుక ఎవ్రీ టైం చేసుకోకపోయినా ఒక 15 డేస్కి ఒకసారి వీక్లీ వన్స్ చేసుకుంటే ఏం తప్పేం లేదు. ఆయిల్ ఫుడ్స్ కూడా అవసరమే, కానీ అతిగా తినకూడదు. ఇది కూడా ఒంటికి చాలా మంచిది, ఎందుకంటే పల్లీ చట్నీతో తింటున్నాం కనుక చాలా మంచిది. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. Thank you for watching.